తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. జూన్ 6వ తేదీన పంచగ్రహ కూటమి ఏర్పడబోతుంది. 2024 జూన్ 6వ తేదీన పంచగ్రహ కూటమి ఏర్పడబోతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పంచగ్రహ కూటమి తర్వాత ఖచ్చితంగా జరగబోయేటటువంటి 10 సంఘటనలు ఇవే. అయితే బ్రహ్మంగారు చెప్పినట్లుగా ఇంతవరకు ఏమేం జరిగాయి, అలాగే ఈ పంచగ్రహ కూటమి తర్వాత ఎటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం పంచగ్రహ కూటమికి చాలా ప్రాముఖ్యత ఉంది. పంచగ్రహ కూటమి అంటే 5 గ్రహాలు ఒకే రాశిలో ఒకేసారి కలిసే దృగ్విషయం. ఇది చాలా అరుదుగా జరిగే ఒక సంఘటనగా జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. సుమారు 12 ఏళ్లకు ఒకసారి మాత్రమే ఈ విధంగా జరుగుతుంది. 2024 జూన్ 6వ తేదీ జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన రోజు. బుధుడు, శుక్రుడు, సూర్యుడు, చంద్రుడితో పాటు గురుగ్రహాలు మిథున రాశిలో కలవబోతున్నాయి. దీని కారణంగానే పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఈ కూటమి చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఇది ఏర్పడినప్పుడు దీని ప్రభావాలు వ్యక్తుల యొక్క జీవితంపై విభిన్నంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ప్రపంచంలో అనేక రకాల సంఘటనలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ పంచగ్రహ కూటమి తర్వాత, అంటే జూన్ 6వ తేదీన ఏర్పడబోతున్నటువంటి పంచగ్రహ కూటమి తర్వాత ఎటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయో వీడియోలో వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం అనగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరిచినవి. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన చెప్పిన కాలజ్ఞానానికి సమన్వయించుకుంటూ బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు అనటం వినటం మనకు పరిపాటే. పటిష్టమైన కుటుంబ వ్యవస్థ, ప్రాచీన నాగరికత, సుదీర్ఘ చరిత్ర కలిగిన దక్షిణాసియా దేశాల్లో ఇలా చెప్పిన వారి పేర్లు అనేకం వెలుగులో ఉన్నా ప్రపంచమంతా పరిచయమున్న పేరు మాత్రం నోస్ట్రడామస్. ఆయన చెప్పినవి అనేకం జరిగినట్లు అంతర్జాతీయంగా ప్రజల యొక్క విశ్వాసం. ఆయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మంగారిలానే మర్మంగా ఉంటాయి. అవి కూడా జరుగుతున్న వాటితో సమన్వయపరుచుకుంటారు. బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని చెప్పగా బనగానపల్లి నివాసి శిష్యుడు అన్నాజయ్య తాటాకుల మీద దాన్ని రాశాడు అనటానికి కాలజ్ఞానంలో సూచనలు ఉన్నాయి. బ్రహ్మంగారి కాలజ్ఞాన తాళపత్ర గ్రంథాలు ప్రధానంగా కందిమల్లయ్య పల్లెలో బ్రహ్మంగారి సమాధి దగ్గర చెక్కపెట్టెలో, ముడుమాల గ్రామంలో సిద్ధయ్య మఠంలో గర్భగుడిలో, బ్రహ్మంగారి పాదుకల చెంత చెక్కపెట్టెలో, కడప జిల్లా నగరిపాటిలో రంగరాజు మఠంలోని గర్భగుడిలో ఉండి ఈ 3 ప్రతులు నిత్యం పూజలు అందుకుంటూ ఉన్నాయి. బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. దొంగస్వాములు పుట్టుకురావటం, 6 ఏళ్ల పాప గర్భవతి అవ్వటం, ఆడవాళ్లు మానం అమ్ముకోవటం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావటం, ఇలా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసినవి చాలా వరకు జరిగాయి. గాంధీ మహాత్ముడి జననం, ఆయన జాతిని కూడా వివరిస్తూ కాలజ్ఞానంలో సూచించబడింది. ఆంగ్లేయ మహమ్మదీయ పాలన, విజయనగర పతనం లాంటి చారిత్రక రాజకీయ పరిణామాలు కూడా సూచించబడ్డాయి. ప్రకృతి ప్రకోపాలు, వింతలు, చోద్యాలు, బాబాల రాక వల్ల అనేక విధాలుగా ప్రజలు వంచనకు గురికావటం లాంటి సామాజిక విషయాలు కూడా వీటిలో ఉన్నాయి. ఆయన కలియుగాంతాన తిరిగి వస్తానని పదే పదే పునరుద్ఘాటించాడు. ఆయన వచ్చే ముందు కలిగే ఉత్పాదనలు కూడా సూచించబడ్డాయి. ఒక సందర్భంలో ఆయన పూర్వజన్మలు, వాటి కాలం, ఆయన వివరించిన తీరు నమ్మటం సామాన్యులకు కష్టంగానే ఉంటుంది. ఈ విధంగా బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధిగాంచింది. అయితే బ్రహ్మంగారు చెప్పినట్లుగా ఇంతకు ముందు చాలా జరిగాయి. అయితే ఈ యొక్క పంచగ్రహ కూటమి తర్వాత, అంటే జూన్ 6వ తేదీన వస్తున్నటువంటి పంచగ్రహ కూటమి తర్వాత గ్రహస్థితిలో మార్పులు జరగబోతున్నాయి. మనుషుల యొక్క జీవితంపై కూడా ఈ యొక్క ప్రభావం అనేది కనిపిస్తుంది. అలాగే కాలజ్ఞానం ప్రకారం పంచగ్రహ కూటమి తర్వాత జరగబోయే 10 సంఘటనల గురించి కూడా కాలజ్ఞానంలో వివరించబడింది. అసలే యుద్ధాలు, వ్యాధులు, కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రపంచం ఈ సమయంలో మరిన్ని కష్టాలు ఎదుర్కోబోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. రోజురోజుకు దేశాల మధ్య వర్గ వైషమ్యాలు పుట్టి అది మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశాలు కూడా అతి త్వరలో కనిపించబోతున్నాయి. అలాగే దేశానికి ఈశాన్యాన ఒక కారడవిలో ఉన్న కుగ్రామంలో ఒక వింత వ్యాధి పుడుతుంది. అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుందట. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేస్తూ మరణిస్తారట. పర్యావరణంలో సమతుల్యత దెబ్బతిని ఉన్నట్టుండి వరదలు మహానగరాలను ముంచెత్తుతాయట. కలకత్తా నగరంలో పెద్ద భూకంపం సంభవించబోతుంది. దీనివల్ల అపార ప్రాణ ఆస్తి నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆకాశంలో వింత నక్షత్రం ఒకటి పుట్టి రంగురంగుల కాంతులను విరజిమ్ముతుంది. ఆ తర్వాత దేశంలో అనేక వింత వింత సంఘటనలు జరుగుతాయి. ఊరి పొలిమేరల్లో తెల్లటి కాకులు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకుని చనిపోతాయట. ఇది చూసిన జనం రక్తం కక్కుకుని మరణిస్తారట.
ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల ప్రాణ ఆస్తి నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. కంచి, శృంగేరి, పుష్పగిరిలలో అనేక వింతలు పుడతాయి. ఆ పీఠములకు గడ్డుకాలం రాబోతోంది. పీఠాధిపత్యములు విశ్వ బ్రాహ్మణులకు తిరిగి చేరుతాయి. ఉదయగిరి పర్వతం మీద సంజీవని దొరుకుతుంది. శ్రీశైలం భ్రమరాంబ గుడిలోకి ఒక ముసలి వచ్చి 8 దినాలు ఉండి మేకపోతులాగా అరిచి మాయమవుతుంది. శివుడి కంట నీరు కారుతుంది. బసవేశ్వరుడు రంకి వేసి కాలు దువ్వుతాడు. కాలభైరవుడు మంత్రాలు చదువుతాడు. నంది కంట నీరు కారుతుంది. కంచి కామాక్షమ్మ ఉగ్రం వల్ల దక్షిణ దేశం యొక్క దొరలు, ప్రజలు నష్టమవుతారు. రామేశ్వరం వద్ద భయంకరమైన యుద్ధం జరుగుతుంది. తామే వీరభోగ వసంతరాయులమని చాలామంది దొంగ సాధువులు వస్తారు. సూర్యనంది భూకంపంలో నేలమట్టమవుతుంది. యాగంటి శ్రీశైలం కుంభకోణాలలో గోవధ జరుగుతుంది. మత కలహాలు చెలరేగి వేలాది మంది బలవుతారు. కాశీ విశ్వనాథుని దేవాలయం 40 రోజులు మూతపడుతుంది. చిత్ర విచిత్రమైన వ్యాధులు వచ్చి లక్షలాది మందిని కబలిస్తాయి. కావేరీ తీరం వెంబడి కలహాలతో లక్షలాది మంది మరణిస్తారు. భయంకరమైన తుఫాన్లు, వరదల వల్ల పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లలో కోట్లాది మంది దుర్మరణం చెందుతారు. భూకంపం వల్ల కలకత్తా నగరం దెబ్బతింటుంది. ఈ విధంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పంచగ్రహ కూటమి తర్వాత ఇటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆడ మగ అని తేడా లేకుండా ప్రజలు మద్యపానానికి, ధూమపానానికి బానిసలుగా మారుతారు. అలాగే స్త్రీలు స్త్రీలని, పురుషులు పురుషులను వివాహం చేసుకునే రోజులు అతి త్వరలో రాబోతున్నాయి. పైర్లు సరిగా పండక కరువు కాటకాలతో ప్రజలు అల్లాడిపోయే పరిస్థితులు కూడా రాబోతున్నాయి. ఈ విధంగా అనేక రకాల సంఘటనలు జరగబోతున్నట్లుగా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో సూచించబడింది. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.